హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel. నేను ఈరోజు సమ్మర్లో చల్ల చల్లగా ఉండడానికి సమ్మర్ స్పెషల్ అయిన మజ్జిగ పులుసు ఏ విధంగా చేయాలో చూపిస్తున్నాను. ఈ మజ్జిగ పులుసును జస్ట్ 2 మినిట్స్లో సింపుల్గా చేసుకోవచ్చు. అది ఏ విధంగానో ఇప్పుడు చూద్దాము. దీనికోసం ముందుగా పెరుగు, తర్వాత పోపు దినుసులు, ఆవాలు, మినపప్పు, శనగపప్పు, ఆనియన్స్, 2 పచ్చిమిర్చి, సన్నగా తరిగిన అల్లం ముక్కలు, కరివేపాకు. ఇప్పుడు పెరుగుని సాల్ట్ వేసుకుని మజ్జిగ కవంతో చిలుక్కోవాలి. ముందు వాటర్ వేయకూడదండి. చిలుక్కున్న తర్వాత కొద్దిగా వాటర్ వేస్తే సరిపోతుంది. ఎందుకంటే మజ్జిగ పులుసు చిక్కగా ఉంటేనే టేస్ట్గా ఉంటుందన్నమాట. తర్వాత స్టవ్ వెలిగించుకుని కడాయి పెట్టుకుని ఇందులో 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకుని, ఆయిల్ కొద్దిగా హీట్ ఎక్కిన తర్వాత ముందుగా పోపు దినుసులు వేసి వేయించుకోవాలి. కొద్దిగా వేగిన తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి, అల్లం ముక్కలు వేసి మరొకసారి వేయించుకోవాలి. ఆనియన్స్ మరీ ఎక్కువ వేయించిన అవసరం లేదండి, ఎందుకంటే ఆనియన్స్ పచ్చి పచ్చిగా ఉంటేనే మజ్జిగ పులుసు టేస్ట్గా ఉంటుంది. తర్వాత 2 రెమ్మల కరివేపాకు వేసి మళ్ళీ ఒకసారి వేయించుకోవాలి. ఇందులోనే కొద్దిగా పసుపు వేసి మొత్తం పోపు అంతా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా కొద్దిగా మిక్స్ అయిన తర్వాత మనం ముందుగా చేసుకున్న మజ్జిగని ఈ పోపులో వేసేయాలన్నమాట. ఈ పోపులో వేసి మొత్తం అంతా ఒకసారి కలుపుకోవాలి. మజ్జిగ వేసిన వెంటనే మనం స్టవ్ ఆఫ్ చేసేయాలండి. ఎక్కువసేపు మజ్జిగని మనం స్టవ్ పై పెడితే ఇరిగిపోయినట్టు అయిపోతుంది అనమాట. అందుకని మనం మజ్జిగ వేయగానే స్టవ్ ఆఫ్ చేసి ఒక్కసారి ఇదంతా ఇలా మిక్స్ చేసుకోవడమే. అంతేనండి, మజ్జిగ పులుసు చాలా ఈజీ అండ్ సింపుల్గా తయారు చేసుకునే రెసిపీ అండి. మనకి ఏం కూర వండాలో తెలియనప్పుడు జస్ట్ 2 మినిట్స్లో పెరుగుంటే చాలు, మజ్జిగ పులుసు రెడీ అయిపోతుంది. ఓకేనండి, thanks for watching. Please like and subscribe my channel.